Negative emotions on money. Identify, understand and transform your money mindset. స్వాగతం. మనం ఈరోజు డబ్బుపై మన భావాలు ఎలా ప్రభావితం చేస్తాయో, వాటిని సానుకూలంగా మార్చడం ఎలా అనేది నేర్చుకుందాం. డబ్బుపై భావాలు ఎందుకు ప్రభావితం చేస్తాయి? డబ్బు కేవలం కరెన్సీ కాదు, అది ఒక ఎనర్జీ. మన భావాలు డబ్బు ప్రవాహాన్ని నిర్ణయిస్తాయి. నెగిటివ్ భావాలు సంపదను అడ్డుకుంటాయి. మన భావాలు డబ్బును ఆకర్షిస్తాయా లేదా దూరం చేస్తాయా? ఈ భావాలను గుర్తించటం, మార్చటం మొదటి దశ. నెగిటివ్ భావాలు. డబ్బుపై నెగిటివ్ భావాలు: భయం, అపరాధ భావన, సందేహం, అసురక్షితా భావం. ఈ నాలుగు భావాలు మన డబ్బు సంబంధాలను ఎక్కువగా బ్లాక్ చేస్తాయి. ఒక్కొక్క దాన్ని చూద్దాం. భయం. డబ్బు కోల్పోతే అనే భయం, ఆదాయం తక్కువ ఉంటుంది అనుకుంటే భయం. భయం మన మనస్సును సర్వైవల్ మోడ్లోకి తీసుకెళ్తుంది. ఆ సమయంలో అవకాశాలు కనిపించవు. అపరాధ భావన. డబ్బు కోరుకోవడం తప్పు అనుకోవటం, ఇతరుల కంటే ఎక్కువ సంపాదించటం తప్పు అనుకోవటం. అపరాధ భావం డబ్బుకు రెసిస్టెన్స్ సృష్టిస్తుంది. డబ్బు తటస్థం, ఇది సేవ చేసే సాధనం మాత్రమే. సందేహం. నేను నిజంగా సంపాదించగలనా? డబ్బు నిలుస్తుందా? సందేహం మొమెంటంని చంపుతుంది. చిన్న విజయాలను కూడా భ్రమలో పడేస్తుంది. భవిష్యత్తు మీద భయం, డబ్బుపై ఆధారపడడం. అసురక్షిత భావం శాంతిని తొలగిస్తుంది. డబ్బు ఉన్న మనస్సు సంతోషంగా ఉండదు. మూల సూత్రం: డబ్బు సమస్య ఈక్వల్ టు భావ సమస్య. నెగిటివ్ భావాలు డబ్బు ప్రవాహాన్ని అడ్డుకుంటాయి. సానుకూల మనోధర్మం సంపదను ఆకర్షిస్తుంది. సంపద ఇన్కంలో కాదు, అది మన భావాల్లో ఉంది. భావాలను మార్చటం. డబ్బుపై మనోధర్మాన్ని మార్చటం. భావాలను గుర్తించండి. లిమిటింగ్ బిలీఫ్స్ను రాసి తిరిగి రాయండి. కృతజ్ఞత చూపండి. సంపదను విజువలైజ్ చేయండి. మన డబ్బు కథను మార్చడం ప్రారంభించండి. మొదట కృతజ్ఞత మరియు విజువలైజేషన్తో మొదలు పెట్టండి. వ్యాయామం. Money belief rewrite. డబ్బుపై మీ భయాన్ని రాయండి. దానిని సానుకూలంగా తిరిగి రాయండి. నేను రుణంతో భయపడుతున్నాను. డబ్బు సులభంగా నా దగ్గరకు వస్తుంది అని ప్రతిరోజు ఇరవై ఒక్క రోజులు రిపీట్ చేయండి. ఈ వ్యాయామం సబ్కాన్షియస్ను రీప్రోగ్రామ్ రీప్రోగ్రామ్ చేసి డబ్బును ఆకర్షిస్తుంది.
కృతజ్ఞతా వ్యాయామం. ఈరోజు పొందిన ఐదు అదృష్టాలను, ఆస్తులను రాయండి. డబ్బుకి కృతజ్ఞత చెప్పండి. సంపదను విజువలైజ్ చేయండి. కృతజ్ఞత ఒక శక్తివంతమైన ఎనర్జీ. ఇది డబ్బు ప్రవాహాన్ని పెంచుతుంది. Visualisation exercise. కళ్ళు మూసుకోండి. ఐదు నిమిషాలు మెడిటేషన్ చేయండి. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ను ఊహించండి. పీస్ మరియు జాయ్ను అనుభూతి చెందండి. Emotions plus visualization equal to attraction. నిజంగా అనుభూతి చెందండి. Giving and flow. భయం లేకుండా చిన్న మొత్తాన్ని ఇవ్వండి. అటాచ్మెంట్ను వదలండి. డబ్బు అబాండెన్స్తో తిరిగి వస్తుంది. ఇవ్వడం ఫియర్ మరియు ఇన్సెక్యూరిటీని తగ్గిస్తుంది. డబ్బు ప్రవాహం తెరుస్తుంది. నెగిటివ్ భావాలు డబ్బును అడ్డుకుంటాయి. అవేర్నెస్ అండ్ గ్రాటిట్యూడ్ మైండ్ సెట్ని మారుస్తుంది. విజువలైజ్ అండ్ ఇన్స్పైర్డ్ యాక్షన్ తీసుకోండి. డబ్బు ఒక ఎనర్జీ మాత్రమే. భావాలను మాస్టర్ చేస్తే డబ్బు మాస్టర్ అవుతుంది. కృతజ్ఞతను ప్రాక్టీస్ చేయండి. లిమిటింగ్ బిలీఫ్స్ను రీరైట్ చేయండి. ప్రతిరోజు అబాండెన్స్ విజువలైజ్ చేయండి. మీ ఆర్థిక స్వేచ్ఛ ప్రయాణం మీ భావాల నుండి ప్రారంభమవుతుంది. భావాలను మార్చండి, డబ్బు తర్వాత వస్తుంది.